Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ఈరోజు ఇలాగూ మరొకసారి మీ ముందుకు ఇలాగ రావడానికి గల కారణం, మరి సత్యం పక్షాన ప్రభు ప్రేరేపణ బట్టి ఇలాగ మీ ముందుకు వచ్చాను. మరి RCM గురువులు, ఫాదర్లు బోధిస్తున్న బోధలు కొన్ని, అవి లేఖన కాంతిలో మనం చూసుకుందాం. ఏంటి అని అంటే, గడిచిన కొన్ని దినాల క్రితం సోదరుడు దాస్ మరియదాస్ ఈ బ్రదరు బోధిస్తూ కొన్ని మాటలు, ఆయన మాట్లాడిందే వాక్య సత్యం అన్నట్లు మాట్లాడాడు. అసలు ఏ మాటలు దేనికి పోల్చాడో, మరి దేన్ని దేనికి పోల్చాలో అర్థం కానట్లుగా మాట్లాడాడు. ఏమి మాట్లాడాడు అని అంటే, ఏ లేఖనాన్ని ఎత్తి దేనికి పోల్చాడు అన్నదాన్ని మీరే చూడండి ఒకసారి.
వచ్చిందే కానీ ఆత్మకు సంబంధించింది అయితే కాదు. అర్థమైందా? మలినపరచబడటం లేదు. ఆ తర్వాత చదవమ్మా. సో ఇది ప్రభు అన్నారు, ఒక మనిషిని మలినపరిచేది బయట నుండి లోపలికి వెళ్ళేది కాదు, లోపల నుండి బయటికి వచ్చేది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అయ్యా ఆ భోజనం తినకూడదు, ఈ భోజనం తినకూడదు, ఆ మాంసం తినకూడదు అని అంటా ఉంటారు. అవునా కదా? కొంతమంది ఏమంటారు, ఆ, ఆ మాంసం తినకూడదు, ఈ మాంసం తినకూడదు అని ఉంటుంది. దీనికి బైబిల్లో ఇంకొక వాక్యం కూడా ఉంది. ఆ కొరింథీ అపోస్తల కార్యాలు పదివ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. మైక్ దగ్గర పెట్టుకుని చదువు.
దానిలో అన్ని రకముల భూచారములగు జంతువులను, ప్రాకిడి ప్రాణులను, ఆకాశ పక్షులను ఉండెను ఉండెను.
దానిలో అన్ని రకాల భూచారములకు జంతువులను, ప్రాకిడి ప్రాణులను, ఆకాశ పక్షులను ఉండెను.
అప్పుడు పేతురు, లెమ్ము, వీనిని చంపి తినుము అని ఒక స్వరము అతనికి వినిపించెను.
అప్పుడు పేతురు, లెమ్ము, వీనిని చంపి తినుము అని ఒక స్వరము అతనికి వినపడెను. అందుకు పేతురు, ప్రభు, వలదు, నేను ఎన్నడను అశుద్ధమైన
అందుకు పేతురు, ప్రభు, వలదు, నేను నేనెన్నడూను నిషిద్ధమును అపరిశుద్ధమైన అపరిశుద్ధమైనది ఏదియు తినలేదు అని సమాధానమిచ్చెను.
అపరిశుద్ధమైనది ఏదియు తినలేదు అని సమాధానం ఇచ్చాను. అందుకు రెండవ మారు ఆ స్వరము, దేవుడు పవిత్రపరిచిన దానిని నీవు అపవిత్రమైనదని.
అందుకు రెండవ మారు ఆ స్వరము, దేవుడు పవిత్రపరిచిన దానిని నీవు అపవిత్రమైనదని పలుకరాదు.
దేవుడి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు పవిత్రపరిచిన దానిని అపవిత్రమైనదని మనము పలుకూడదు. హల్లెలూయా. మొదటి ప్రశ్న, దేవుడు మంచివాడా చెడ్డవాడా? ఆ? ఈ సృష్టిని సృ- సృష్టించింది ఎవరు? గట్టి చెప్పండి. దేవుడు. దేవుడు మంచివాడైనప్పుడు ఆయన సృష్టించినవన్నీ మంచివా చెడ్డవా? అపవిత్రమైనవా పవిత్రమైనవా? వెరీ గుడ్, అవునా? రైట్. ఇప్పుడు ఇది ఇలా పెట్టుకోండి. పేతురు గారికి దేవుడు ఏం చేశాడు? ఒక పెద్ద దుప్పటి, ఆ దుప్పటిలో అన్ని రకాల ప్రాకిడి జంతువులన్నీ పేతురు ముందు ఉంచాడు. అప్పుడు పేతురు అంటాడు, అయ్యా అశుద్ధమైన వాటిని నేను తినను అని అంటాడు. అప్పుడు దేవుడు ఏమంటాడు? వీటిని సృష్టించింది నేను, వీటిని పవిత్రపరిచింది నేను, నా చేత సృష్టించబడిన ఇవి, నా చేత పవిత్రపరచబడిన ఇవి పాపమని పలికమాక అని పేతురు గారితో ప్రభువు పలికారు. అంటే ఈ సృష్టిలో జీవం కలిగి ఉన్న ప్రతి జీవి, జీవం కలిగి ఉన్న ప్రతి జంతువు పవిత్రమైనదా అపవిత్రమైనదా? కనుక దేవుడు సృష్టించిన సృష్టి వస్తువులన్నిటిలో అన్ని మంచియే. దేనిని మనం తీసేయకూడదు, ఏది కూడా మనము పవిత్ర, ఏది కూడా చెడ్డదన్న మాట మనము అనకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మ-, చాలా మంది అంతే చేస్తారు. సో కనుక దేవుని బిడ్డలారా, ఒకటి నియమాలు ముఖ్యం కాదు, ఆజ్ఞలు చాలా ముఖ్యం. రెం-, రెండవది, విగ్రహాలకు అర్పించబడిన భోజనాన్ని మనము తినొచ్చు. విగ్రహాలకు అర్పించబడిన భోజనాన్ని మనము తినొచ్చు. ఆయన స్నేహితుడు, ఆయన ఒక రోజున నన్ను పండక్కి పిలిచాడు. నేను వెళ్ళా. వెళ్ళిన తర్వాత ఆకలేస్తుంది, అన్నం పెట్టరా అంటే, మా భోజనం మీరేమైనా తింటారా అని అన్నాడు. అప్పుడు నేను భలే వాళ్ళు తింటాను అన్నాను. క్రైస్తవులు మీరు తినరు కదా అన్నాను. ఎందుకు తినకూడదు చెప్పండి అని అన్నాను. ఇదిగో మేము మా దైవానికి మేము అర్పించిన భోజనం మీరు తినరు కదా అన్నారు. మీ దైవం తీసుకురా అని ఒక దైవం పట్టమో లేకపోతే బొమ్మనో తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. సరే, ఆ దైవం ముందు భోజనం పెట్టు, పెట్టాడు. ఇక్కడ దైవం, ఇక్కడ భోజనం. ఇప్పుడు ఈ దైవం ఇందులోకి వచ్చాడా? లేదండి. ఈ భోజనం ఆయన తిన్నాడా? లేదండి. మరి ఎలా మలినమైంది? పెట్టు, తింటా అన్నాడు. సో నేను తినేసా. నేను తిన్నా కదా, రేపు నువ్వు నా దగ్గరికి రావాలి అన్నారు.
చూసారా, మార్కు సువార్త ఏడో అధ్యాయంలో మొదటి వచనం కాడి చదివితే, యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను శాస్త్రులలో కొందరును ఆయన యొద్దకు కూడి వచ్చి ఆయన శిష్యులలో కొందరు అపవిత్రమైన చేతులతో అనగా కడుగని చేతులతో భోజనం చేయుట చూచిరి. పరిసయ్యులను యూదులందరూ పెద్దల పారంపర్యాచారమును బట్టి చేతులు కడుక్కుంటేనే గాని భోజనము చేయరు. మరియు వారు సంత నుండి వచ్చినప్పుడు నీళ్లు చల్లుకుంటేనే గాని భోజనం చేయరు. ఇదియుగాక గిన్నెలను కుండలను ఇత్తడి పాత్రలను నీళ్లలో కడుగుట మొదలగు అనేక ఆచారములను వారు అనుసరించడి వారు. నీ శిష్యులెందుకు పెద్దల పారంపర్యాచారము చొప్పున నడుచుకొనక అపవిత్రమైన చేతులతో భోజనము చేయుదురని ఆయన్ని అడిగిరి. అక్కడ ఆ సందర్భం మీకు సుపరిచితమే. సోదరుడు దాసు మాట్లాడుతూ, ధర్మశాస్త్ర బోధకులు పన్నెండు మంది శిష్యులు ఉన్నారు, పెద్దల పారంపర్యాచారాలు నీ శిష్యులు చేయట్లేదు అన్నప్పుడు ప్రభువారు ఏం మాట్లాడారంటే కింద, అందుకైన వారితో ఇలాగ చెప్పాను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవుల కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు. ఈ అధ్యాయాన్ని చదివించి సోదరుడు దాసు మాట్లాడిన మాటలు ఏంటి అని అంటే, ఆచారాలు ముఖ్యమా ఆజ్ఞలు ముఖ్యమా? ఆచారాలు అంటే ఏంటి? పిల్లి ఎదురు రావటం, కుక్క ఎదురు రావటం, తుమ్మినప్పుడు ఆగటం, విధవరాండ్రులు ఎదురొచ్చినప్పుడు ఆగిపోవటం, తర్వాత ముహూర్తాలు చూసుకోవటం, వాటితో పాటు చేతులు కడుకొనుట, నీళ్లు చల్లుకొనుట, ఇవన్నీ ఆచారాలు. అంటే దీన్ని తీసుకొని ఎక్కడికి పోయాడు అని అంటే, ఈ రోజుల్లో చాలా మంది అవి తినకూడదు, ఇవి తినకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి విగ్రహాలకు ముందు పెట్టింది మనం తినొచ్చు, విగ్రహం ఒట్టిది, విగ్రహంలో ఏమీ లేదు, విగ్రహార్పితం మనం తినొచ్చు అని చెప్పి ఇక్కడ ఈ లేఖనాన్ని చూపించాడు. మరలా మార్కు సువార్త ఏడో అధ్యాయం పదిహేను వచనంలో, వెలుపల నుండి లోపలకు పోయి మనుషుని అపవిత్రునిగా చేయగలుగునది ఏదియు లేదు గాని లోపల నుండి బయలు వెళ్ళునవే మనుషుణ్ణి అపవిత్రునిగా చేయునను. మీకు ఈ సందర్భం కూడా మీకు తెలుసు. లోపల నుంచి బయటికి వెళ్ళేయే మనిషిని అపవిత్రుడిగా చేస్తాయి. ఆ కింద అన్ని వచనాలు. బయట నుంచి లోపలికి వచ్చేవేంటి? ఆహార పదార్థాలు, గాలి, మంచినీళ్ళు. అంటే బయట నుంచి మనం ఏం తీసుకున్నా కూడా మన దేహానికి అపవిత్రత అంటదని ఈ చెప్పబడిన ఈ ఆచారాన్ని తీసుకువెళ్ళి ప్రభువారు చెప్పిన ఆజ్ఞకు జోడించాడు. వీళ్ళు ఆచారం ఏదో, ఆజ్ఞ ఏదో, దర్శనం ఏదో తెలియని అజ్ఞానులుగా బోధిస్తున్నారు. ఆచారం అంటే చేతులు కడుక్కొనుట, బయట నుంచి లోపలికి వెళ్ళున్నది విగ్రహార్పితం తినొచ్చని ఆ చూపించిన లేఖనాలు, ఆయన చెప్పిన మాటలు. అపోస్తుల కార్యం పదో అధ్యాయం పద్నాలుగో వచనం. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను నేను ఎన్నడూనూ తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటినిగా ఎంచవద్దని మరల రెండవ మారు ఆ శబ్దము అతనికి వినబడెను. అంటే దేవుడు పవిత్రం చేశాడు. దేవుడు మంచోడా చెడ్డోడా? మంచివాడే. దేవుడు చేసినవన్నీ కూడా మంచివే కాబట్టి మనం దేవుడు పవిత్రపరిచిన వాటిని మనం నిషిద్ధమైన వాటికి ఎంచకూడదని సోదరుడు దాస్ మాట్లాడిన వ్యాఖ్యలు. సేమ్ ఇతని బోధ అంతా కూడా ఎలా ఉందంటే, RCM వారి బోధ, వాళ్ళ దాసుల బోధ ఎలా ఉందంటే, పిడి సుందర్రావు వారి శిష్యులతో వారు చేసిన బోధలాగే ఉంది, సేమ్ అలాగే ఉంది. మీరు గమనిస్తే వాళ్ళు చెప్పిన వచనాలు, వారు చెప్పిన పంద, వీళ్ళు చెప్పిన పంద ఒకేలాగా ఉంది. వీళ్ళు మేము థియాలజీలు చేశామని, జ్ఞానం కలిగిన వాళ్ళమని రకరకాలుగా ఆత్మచేత నింపబడిన వాళ్ళను మాట్లాడుతూ ఉన్నారు. ఏ మతాన్ని కానీ, ఏ డినామినేషన్ కానీ, ఏ వ్యక్తిని కానీ దూషించరాదు, ద్వేషించరాదు. తెలియంది ఏదో అది దేవుని యొద్ద అడిగి తెలుసుకోవాలి. అది ముంగమూరి దేవదాసయ్య గారు ఆయనతో దేవుడు మాట్లాడిన మాట, భక్తులతో ఈరోజు మాట్లాడుతున్న మాట. ఆచారం కలిగిన లేఖనాలు తీసుకున్నాడు, ఆజ్ఞలు కలిగిన లేఖనాలు తీసుకుని ఆచారంలోనికి జోడించాడు. మళ్ళీ దర్శనాన్ని తీసుకొని దర్శనంలో ఉన్న లేఖనాలు తీసుకొచ్చి మళ్ళీ ఆచారంలోకి జోడించి ఈరోజు ప్రజలను తప్పు త్రోవలోకి తీసుకెళ్తా ఉన్నాడు ఈ దాసు. RCM బోధలన్నిటినీ కూడా ఇతను ఏం చేస్తున్నాడంటే ప్రజలందరినీ కూడా పిడి సుందరరావు పిడి సుందరరావు బోధల్లోనికి తీసుకెళ్తున్నాడు. నాకు అర్థమవుతుంది ఏంటంటే ఇటు పిడి సుందరరావు వాళ్ళు, విపి రెడ్డి, వీళ్ళందరూ, తర్వాత ఈ దాస్ మరియా, తర్వాత ఈ చిన్న చిన్న పిల్లలు, వీళ్ళందరూ కలిసి ఏకమయ్యారు. ఏకమయ్యి దేవుని సంఘాన్ని, దేవుని ఇచ్చిన ఆజ్ఞలను వీళ్ళు పాడు చేస్తున్నారేమో అనిపిస్తుంది. అర్థమవుతుందా ప్రియులారా? ఒక నాలుగైదు వచ్చిన వాళ్ళు గట్టిగా పట్టుకుంటారు వీళ్ళు. ఏంటి అని అంటే బయట నుంచి లోపలకు వెళ్ళున్నది మనల్ని అపవిత్రపరచదు. రెండవది, దేవుడు పవిత్రపరిచిన దాన్ని మనం నిషిద్ధమైన వాటిగా ఎంచకూడదు. ఆ పై చెప్పిన లేఖనమేమో మార్కు సువార్త ఏడో అధ్యాయంలో, ఆ కింద చెప్పిన వచనమేమో అపోస్తుల కార్యం పదో అధ్యాయంలో, మళ్ళీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఎనిమిదో అధ్యాయంలో తీసుకొని లోకంలో విగ్రహము వట్టిది, తర్వాత విగ్రహములో ఏమైనా ఉన్నదైనను మనం ఏమైనా అనుకుందామా? ఏమి లేదు. ఈ వచనాలు తీసుకొని విగ్రహార్పితం తినొచ్చు మనం అని ఈయనే, ఈ దాసు మరియే, వీళ్ళే వాళ్ళ ఫ్రెండ్ ఒకతను మరి ఆహారానికి పిలిస్తే వెళ్ళాడట. వెళ్ళి మరి విగ్రహాల ముందు పెట్టింది మీరు తినరు కదా అంటే, ఏం పర్లేదు మేము తినేస్తాం, దానిలో ఏమీ లేదు అని వీళ్ళు చెబుతున్నారు. అసలు ఆ వచనాలు ఎందుకు రాయబడ్డాయి? వీళ్ళు ఎలా అర్థం చేసుకున్నారు? వీళ్ళు ఎంత బైబిల్ జ్ఞానం కలిగిన వాళ్ళు? ఈ జ్ఞానం కలిగాము అనుకుంటున్న ఈ అజ్ఞానులు ఎవరిని విమర్శిస్తున్నారు? పరిశుద్ధాత్మకు విరోధముగా వీరు మాట్లాడుతున్నారు. ఒకసారి మీకు ఒక నాలుగు విషయాలు చెప్దామని నేను ప్రేరేపించబడ్డాను ప్రియులారా. ఏంటి అని అంటే, ఆచారము అంటే అర్థమైంది అసలు? పితరుల పారంపర్యాచారము అంటే అర్థమైంది. ఆచారాలు అంటే మీకు తెలుసు కదా, తుమ్ము తుమ్మితే ఆగిపోవటం, ముహూర్తాలు చూసుకోవటం, పిల్లు వచ్చిందని ఆగిపోవటం, విధవరాండ్రు వచ్చారని ఆగిపోవటం, యేసుప్రభు వారు చెప్పినట్లుగా యేసుప్రభు వారి దగ్గర పరిసయ్యులు శాస్త్రులు చెప్పినట్లుగా మీ శిష్యులు చేతులు కడుక్కోలేదు, నీళ్లు చల్లుకోలేదు అన్నట్టు ఆచారాలు, అవి ఆచారాలు అని మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం మొదటి వచనం కాడి చదివితే ఉంటుంది. మార్కు సువార్త ఏడో అధ్యాయం ఆ మొదటి వచనం కాడి చదివితే ఉంటుంది. అర్థమైందా? వాటిని ఆచారాలు అంటారు, మీకు తెలుసు అవి. రెండవది, ఆచారాలు అనుసరిస్తే మనం చేసే ప్రార్థన వ్యర్థమే. ఆచారాలు అనుసరిస్తే మనం చేసే ఆరాధన వ్యర్థమే. ఆచారాలు అనుసరిస్తే మన హృదయం దేవునికి దూరంగా ఉన్నట్లు. అర్థమైందా? మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనం, వేషధారులారా, ఈ ప్రజలు తన పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయములు నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. ఆచారాలు పాటిస్తే దేవునికి దూరంగా, అంటే హృదయము దూరంగా ఉన్నట్టు. ప్రార్థన చేసినా ఆరాధన చేసినా దేవునికి ఏది సమర్పించినా అది ఆచారం కాబట్టి దేవునికి ఇష్టం ఉండదు. మూడవది, ఆచారాలు పాటించిన వారిని దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చినప్పుడు ఆచారాలు పాటించిన పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు వీళ్ళని ఎలాగా ఆయన గద్దించాడు? దూషణ వేరు, విమర్శ వేరు, గద్దింపు వేరు. వాళ్ళు ఎలా గద్దించాడు ఆచారాలు పాటించిన వాళ్ళని? చూడండి, వేషధారులారా, మీరు పెదవులతో కనపరుస్తున్నారు కానీ మీ హృదయం నాకు దూరంగా ఉంది.
అని మానవులు కల్పించిన పద్ధతులే మీరు పాటిస్తున్నారు కానీ నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు మీరు అని చెప్పి పదిహేనో అధ్యాయంలో చెప్పాడు. తర్వాత వీళ్ళ గురించి ఇరవై మూడో అధ్యాయంలో ఇక అక్కడి నుంచి వాళ్ళందరినీ గద్దించడం మొదలు పెడతాడు. మోయ సఖ్యం కాని భారమైన బరువులు కట్టి మనుషుల భుజం మీద వారు పెట్టుదురే గాని తమ వ్రేలుతోనైనా వాటిని కదిలింపనల్లరు. అక్కడి నుంచి కింద చదివితే పదమూడవ వచనం, మత్తయి సువార్త ఇరవై మూడు పదమూడవ వచనం కన్నా చదువుతున్నాను. అయ్యో వేషధారులారా, శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయురు. వేషధారులారా, శాస్త్రులారా, పరలోక రాజ్యాన్ని మూసేస్తారు మీరు, మీరు అక్కడికి ప్రవేశించరు, ప్రవేశించే వారిని ప్రవేశింపనివ్వరు. విగ్రహార్పితం తినొచ్చు, అది ఆచారం అనుకుంటున్న వేషధారులారా. కింద మాట్లాడుతున్నాడు చూడండి, ఇరవై ఐదో వచనం. అయ్యో వేషధారులారా, శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అజితేంద్రియత్వముతోనూ నిండి ఉన్నది. గుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి యగునట్టుగా ముందు వాటి లోపల శుద్ధి చేయుము. వెలుపల అలంకరణ కాదు, లోపల హృదయం శుద్ధి చేసుకుంటారు బాబు ముందు. కింద ఇరవై ఏడో వచనం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగుపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషంతో నిండి ఉన్నవి. ఇరవై తొమ్మిదో వచనం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు నీతిమంతుల గోరీలను శృంగారించుచు. ముప్పై మూడు వచనం. సర్పములారా, సర్ప సంతానమా. అటు ఆ సర్ప సంతానంతో మీరు కూడా ఏకీభవించి ఆజ్ఞను తీసుకుపోయి ఆచారంలోకి పెట్టి, ఈరోజు పరిసయ్యులు మీరు కదా, ఈరోజు శాస్త్రులు మీరు కదా, ఈరోజు సద్దుకీయులు మీరు కదా, లేఖనాన్ని దేని దేనితో పోల్చాలో తెలియక పెద్ద నిలువుటంగులు వేసుకొని బైబిల్ పట్టుకొని మాట్లాడుతున్నారు. వేషధారులారా, శాస్త్రులారా, రాబోయే నరక శిక్ష నుంచి మీరు ఎలా తప్పించుకుంటారు? పరలోక రాజ్యాన్ని మూస్తున్నారు, పరలోక రాజ్యం మీరు చేరరు. అర్థమైందా? ఆచారాలు అంటే ఏంటి? ఆచారాలను అనుసరిస్తే మనం చేసే ప్రార్థన, ఆరాధన దేవుని సన్నిధికి పోద్దా? హృదయం దూరంగా ఉన్నట్టు కదా. ఆచారాలు పాటించిన వాళ్ళు ఎట్లా గద్దించాడు? ఈరోజు మీరు పాటిస్తుంది ఏంది? పదిహేను అధ్యాయంలో మీ గురించి చెప్పాడు. మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమే దేవుని వాక్యం నిరర్ధకము చేయుచున్నారు. వాక్యం ఎలాగుందో చూసుకోకుండా మీరు మీ పారంపర్యాచారాలు ఎలా ఉన్నాయో, వాళ్ళు ఏం చెప్పారు, వీళ్ళు ఏం చెప్పారు, మా బోధలు, మా పోపులు ఏం చెప్పారు అని చెప్పుకుంటూ దేవుని వాక్యాన్ని సత్య నిరర్థకం చేసేస్తున్నారు. పైన పదిహేనో అధ్యాయం మూడో వచనం, అందుకైనా మీరును మీ పారంపర్యాచార నిమిత్తమై, మీ ఆచార నిమిత్తమై దేవుని ఆజ్ఞను అతిక్రమించుచున్నారు. RCM బోధలు గతకాలం నుంచి ఎప్పుడో పుట్టి నుంచి పుట్టిని పుట్టిని అని వాళ్ళ నిమిత్తం దేవుని వాక్యాన్ని నిరర్థకం చేస్తున్నారు. వేషధారులారా, పరిసయ్యులారా, సర్ప సంతానం, రాబోయే నరక శిక్ష నుంచి ఎలా తప్పించుకుంటారు మీరు? దేవుని వాక్యాన్ని నిరర్థకం చేస్తున్నారు, దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తున్నారు. ఆజ్ఞ అంటే ఏంది తెలుసా మీకు? RCM బోధకులకు దేవుడు అంటూ ఒక ఆజ్ఞ పెట్టినప్పుడు దాన్ని అతిక్రమించుటే పాపం అన్నాడు. యోహాను పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం, పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుని ఆజ్ఞను అతిక్రమించుతున్నారు మీరు, దేవుని వాక్యాన్ని నిరర్థకం చేస్తున్నారు మీరు. యోహాను పత్రిక రెండో పత్రిక ఆరో వచనం, మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుటయే ప్రేమ. ఆజ్ఞ లేనప్పుడు పాపము ఆరోపింపబడదు, ఆజ్ఞ ఉన్నప్పుడు పాపము ఆరోపించబడుతుంది. ఏంటి ఆజ్ఞ? మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఏడో వచనం, అందుకైన నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింప వలెనదియే. ఇది ముఖ్యమైనది మొదటిదియునైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలనను రెండవ ఆజ్ఞ దాని వంటిదే. నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుటే రెండవ ఆజ్ఞ అన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు పదిహేను, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. ఆయన ప్రేమించుటే ఆజ్ఞలను గైకొనుట. ఏంటి ఆయన ఆజ్ఞలు? పాత నిబంధనలో పది ఆజ్ఞలు. పది ఆజ్ఞల్లో పైన ఆకాశం ఉంది కానీ, కింద భూమి ఉంది కానీ, భూమి కింద నీళ్ళ ఉంది కానీ ఏ ప్రతిమా స్వరూపాన్ని చేసుకోకూడదని అన్నాడు, విగ్రహారాధన చేయకూడదన్నాడు. ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు వచనం, అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నన్న ఎడల. అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల. అన్యుల దేవతలను అనుసరిస్తే వాటిని పూజిస్తే ఏం జరుగుతుందో యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం, మీ అపవిత్రత యావత్తు పోనట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ విగ్రహము వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను. విగ్రహారాధన చేస్తే, విగ్రహార్పితం అర్పిస్తే ఏమన్నాడు? అపవిత్రత, అపవిత్రత అంటుందన్నాడు. వేషధారుల్లాగా దేవుని వాక్య నిరర్థకం చేస్తుంది ఎవరు? RCM దాసులు మీరు కాదు, పిడి సుందరరావు శిష్యులు మీరు కాదు. దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమిస్తున్నారు? విగ్రహారాధన చేయొచ్చు అన్నాడా? విగ్రహార్పితం తినొచ్చు అన్నాడా? అపోస్తుల కార్యం పదిహేనో అధ్యాయం పదవచనం, గనుక మన పితరులైనను మనమైనను మోయలేని కాడిని శిష్యుల మెడ మీద పెట్టి మీరెందుకు దేవుణ్ణి శోధించుచున్నారు?
మొయ్యలేని కాడి ఈరోజు దేవుని బిడ్డల మీద మోపడానికి చూస్తున్నారా మీరు? ఊరుకుంటాడు మిమ్మల్ని? అపోస్తుల కార్యం పదిహేను పంతొమ్మిది. కాబట్టి అన్ని జనుల నుండి దేవుని వైపు తిరుగుతున్న వారిని మనము కష్టపెట్టక, అన్ని జనుల నుంచి దేవుని వైపు తిరుగుతున్న వారిని కష్టపెట్టక నుంటే అన్ని జనుల దగ్గరికి పోయి వాళ్ళు పెట్టే ఆహారం తిని ఏం కాదని చెప్తావా? ఇంక యేసు ప్రభు నమ్ముకోవడం ఎందుకు? ఇరవై ఎనిమిదో వచనం, విగ్రహములకు అర్పించిన వాటిని అర్పించిన వాటిని గుర్తుపట్టాలి. అక్కడ పైనేమో విగ్రహ సంబంధమైన అపవిత్రత అన్నాడు, కిందేమో విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు పిసికి చంపిన దాన్ని జారత్వమును విసర్జింపవలెను, పరిశుద్ధాత్మకు మాకు తోచను. అక్కడ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, అపోస్తులు శిష్యుల మీద, రాబోయే సంఘం మీద బరువైన కాడి మోపకూడదు అని చెప్పి ప్రత్యేకంగా ఒక సిద్ధాంతాన్ని చేస్తే, ఈరోజు మీరు పితరుల పారంపర్యాచారం అంటూ విగ్రహారాధన చేయొచ్చు, విగ్రహారాధన తినొచ్చు అని చెప్పి ఆచారంలోకి తీసుకుపోతారా? మీకు ఆ లేఖనం తెలుసు, మీరా బోధించేది. అపోస్తుల కార్యము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచనం, అయితే విశ్వసించిన అన్ని జనులను గుర్చి వారు విగ్రహములకు అర్పించిన వాటి రక్తమును గొంతు పిసికి చంపిన దాన్ని జారత్వమును మానవలసిందని నిర్ణయించి వారికి వ్రాసి ఉన్నామని చెప్పిరి. విగ్రహారాధన చేసినా విగ్రహారాధన తిన్నా అపవిత్రత అంటుతుంది. పరలోక రాజ్యం చేరకుండా ప్రజలను మోయశక్యం కాని కాడిని వారి మీద మోపుతూ పిచ్చి బోధలన్నీ చేస్తూ ఉంటే సత్య సంబంధులు ఎలా ఊరుకుంటారు? కొరింథీ రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పద్నాలుగో వచనం, కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరంగా పారిపోండి. ఎందుకు పొమ్మన్నాడు? పంతొమ్మిదో వచనం, ఇక నేను చెప్పునదేమి? విగ్రహార్పితములో ఏమైనా ఉన్నదని అయినను విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను చెప్పేదనా? ఈ మొక్క తీసుకొని ఏమి లేదు కాబట్టి తినొచ్చా? కింద చదువు నాయన కొంచెం. లేదు కానీ అన్ని జనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. వాళ్ళు అర్పించే బలులు దేనికి అర్పిస్తున్నారు? విగ్రహంలో ఏమి లేదు, ఆ విగ్రహంలో దయ్యం కూర్చొని ఉంది. అన్ని జనులు అర్పించే బలులు విగ్రహాలకు కాదు దయ్యాలకని అన్నాడు. అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకు అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దయ్యములతో పాలివారవుట నాకు ఇష్టం లేదు. మీరు ప్రభు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు. ఇటు ప్రభు పాత్రలో త్రాగుతుంటే అటు దయ్యాల పాత్రలో త్రాగుతుంటే మిమ్మల్ని చూసి ఏమి నేర్చుకుంటారు? ఏమి నేర్పుతారు? మొత్తం నరకానికి తీసుకెళ్ళడానికి సిద్ధపడ్డారు. ప్రభు బల్ల మీద ఉన్న దానిలోను దయ్యముల బల్ల మీద ఉన్న దానిలోను కూడా పాలు పొందనేరరు. ప్రభువునకు రోషం పుట్టించుదామా? ఆయన కంటే మనం బలవంతులమా? సరే ఆలోచించండి. ప్రభు పాత్రలో ఆదివారం తీసుకొని మిగతా ఆరు రోజులు దయ్యముల పాత్రలో తీసుకుంటారా?
మీరు అపవిత్రపరచబడటంతో పాటు సంఘాన్ని కూడా అపవిత్రపరుస్తారా? ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగు వచనం. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసినది, అవేమనగా విగ్రహములకు బలిచిన వాటిని తినునట్లును. RCM బోధలలో దాస్ మరియా, RCM బోధనలలో కొన్ని తప్పిదాలు ఉన్నాయి, కొన్ని పారంపర్యాచారాలు ఉన్నాయి. దేవుని వాక్యాన్ని నిరర్ధకం చేయొద్దు. విగ్రహములకు బలిచిన వాటిని తినునట్లును, జారత్వము చేయనట్లును, ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు. అటువలనే నికోలాయితుల బోధన అనుసరించు వారును నీలో ఉన్నారు. కావున మారు మనసు పొందు, లేని యెడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను. ఇటు పక్క ఇరవయో వచనం. ఆయనను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు. జారత్వం చేయుటకును విగ్రహములకు బలిచిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది. కడవరి దినాల్లో దయ్యముల బోధ ఎందు లక్ష్యం ఉంచొద్దన్నాడు. దాసులకట దాసులకు దాసు బోధిస్తున్నాడు, మోసం చేస్తున్నాడు, తినొచ్చని. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ఒకసారి వీళ్ళు ఆలోచించాలి. ఆచారం ఏదో, ఆజ్ఞ ఏదో, దర్శనం ఏదో. అపోస్తలుల కార్యంలో పదో అధ్యాయంలో ఏం చెప్పాడు ఆయన? పేతురు హృదయంలో ఒక ఫీలింగ్ ఉంది, దేవుడు యూదులకే దేవుడు అని, అన్ని జనులు కూడా దేవుడు అని చూపించడానికి ఒక సాదృశ్యాన్ని చూపించాడు. ఏ ఆటంకం ఏమీ చేయకుండా వెళ్ళు నువ్వు అక్కడికి. యేసుప్రభు వారు చెప్పిన ఆ శిష్యులు చేతులు కడుక్కునే ఆ సందర్భంలో లోపల నుంచి బయటికి వెళ్ళేది, బయట నుంచి లోపలికి వచ్చేది అనే సందర్భంలో విగ్రహార్పిత గురించి ఎందుకుంది? కొంచెం ఏ లేఖనం ఎందుకు రాయబడిందో, ఏ లేఖనాన్ని దేంతో పోల్చాలో, సాదృశ్యం ఏందో, అలంకరణ ఏందో, ఉపమానం ఏందో, ప్రతి అక్షరాన్ని జాగ్రత్తగా చదివి బోధించాలా. నీ ముందున్నోళ్ళు ఎవరో వాక్య అవగాహన లేని వాళ్ళని నువ్వు ఏది పడితే అది బోధిస్తే సరిపోతులేని నువ్వు వీడియోలు పెడితే ఊరుకోరు. ఆనాడు సంఘ సంస్కరణ ప్రారంభమైంది. ఈరోజు తండ్రి సన్నిధి పరిచర్య ద్వారా దిద్దుబాటు మొదలైంది. RCM వాళ్ళు, ఇటు పిడి సుందర వాళ్ళు కలిసి ప్రజలను మోయసఖ్యంగాన్ని కాడి మోపుతా ఉన్నారు. ప్రియులారా, వీళ్ళిద్దరు కలిసిపోయారు. మరీ దాసు, ఆ దాసుకు మరొక దాసు ఉన్నాడు, ఆ దాసు, వీళ్ళందరూ కలిసి పిడి సుందరరావు బ్యాచ్లో కలిసిపోయారు. కనుకనే విగ్రహార్పించనొచ్చు అంటున్నారు. ఇంకా కొన్ని ప్రభుచితమైతే ఆయన మాట్లాడిన ఒక వీడియోలోనే ఎన్ని వాక్యానికి విరుద్ధంగా ఉన్నాయో, ఎన్ని వాక్యానికి ఇబ్బందికరంగా ఉన్నాయో వాటన్నిటిని మీ ముందుకు తీసుకొస్తాను. మనం ఎవరిని దూషించొద్దు, ఎవరిని విమర్శ చేయొద్దు, ఏ మతాన్ని కానీ, ఏ డినామినేషన్ కానీ, ఏ వ్యక్తిని కానీ దూషించరాదు, ద్వేషించరాదు. గద్దింపు ఏసీ చూడండి, అయ్యో వేషధారులారా, అయ్యో శాస్త్రులారా, అయ్యో పరిసయ్యులారా, సర్పములారా, సర్ప సంతానం అని దూషించాడు. ఎందుకు? ఆచారాలు పాటిస్తున్నారు కానీ ఆజ్ఞలను పక్కన పెట్టేశారు. పితరుల పారంపర్యాచారాలన్నీ పాటిస్తున్నారు కానీ ఆజ్ఞలను పక్కన పెట్టేశారు. దేవుని ఆజ్ఞను నిరాకరించారు, దేవుని వాక్యాన్ని నిరర్థకం చేస్తున్నారు. ఎందుకు గద్దించాడు ఆయన మత్తయి సువార్తలో? అందుకనే కదా పితరుల పారంపర్యాచారం, పితరుల పారంపర్యాచారం అంటే విగ్రహార్పితం తినొచ్చా? పదిహేనో అధ్యాయం మూడవ వచనంలో అంటాడు, దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుతున్నారు? ఆజ్ఞను అతిక్రమే పాపం కదా, పాపం నుంచి జీవితం మరణం కదా, మరణం వల్ల నరకం కదా. ఎక్కడికి పోతున్నారు మీరు? ఆజ్ఞను అతిక్రమే పాపం. మరణమైన వాడు ఎక్కడికి పోతున్నారు? నరకానికి పోతున్నాడు. మీరు మీ బోధ విన్నవాడు ఎక్కడికి పోతారు? మూడు సందర్భాలు ఒకటేనా? మార్కు సువార్త ఏడో అధ్యాయంలో చెప్పిన ఆచారం, తర్వాత కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయంలో చెప్పిన విగ్రహార్పితం, తర్వాత అపోస్తలుల కార్యం పదో అధ్యాయంలో చెప్పిన ఆ చతుష్పాద జంతువులు పేతురు దర్శనానికి దేవుడు చూపించింది, ఈ మూడు ఒకటేనా? ఈ మూడే మీరు విఘ్నులు ఆలోచించండి సత్య సంబంధులు. ఇతను మాట్లాడిన మాటలు చూసి RCM వారు బోధించిన బోధల్లో ఏవేవి ఏవేవి తప్పులు ఉన్నాయో వాటన్నిటిని లేఖన కాంతిలో మనం చూసుకుందాం ప్రభుచిత్తం అయితే. ఇటు పిడి సుందరరావు బ్యాచ్, ఇటు RCM బ్యాచ్ రెండు ఒకటైపోయారు. ఎందుకంటే వాళ్ళ బోధ వీళ్ళ బోధ రెండు ఈక్వల్గా ఉన్నాయి. గమనించండి మీరు, మీకు అర్థమైపోతుంది. కాబట్టి విఘ్నులు ఆలకించండి. సత్యప్రేమికులు సత్యం పట్ల రోషం కలిగి ఉండండి, సత్యం కోసం ప్రార్థించండి. మరొక వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. అందరికీ హృదయపూర్వక వందనాలు.